Maybe don't know, it's like business అనుకోవచ్చా? లైక్ బెడ్ రెస్ట్ ఇస్తారు, బెడ్ రెస్ట్ తర్వాత నీకు ఆపరేషన్ అంటారు, అదంతా లైక్ బిజినెస్ అనుకోవచ్చు. ఇప్పుడు లైక్ డాక్టర్ మీరు చెప్తున్నట్టు when you are pregnant నువ్వు మంచిగా ఎక్సర్సైజ్ చేయాలి, నువ్వు నడవాలి, అది చేయాలి, ఇది చేయాలని మీరు చెప్తున్నారు. But whenever a pregnant goes to a doctor, నువ్వు బెడ్ రెస్ట్ ఉండాలి, ఏ పని చేయకూడదు, నీ బిడ్డకు నువ్వు చక్కగా రెస్ట్ ఇవ్వాలని చెప్పి చెప్తున్నారు. Is that business అనుకోవచ్చా మరి?
అంటే అట్లాంటిది అసలు ఫాల్సే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఓన్లీ ఫ్యూ ఇండికేటెడ్ పేషెంట్స్, అంటే యూట్రస్ కొంచెం వీక్ ఉన్నప్పుడు కానీ, అంటే సరిగ్గా మజిల్స్ ఆఫ్ యూట్రస్ సరిగ్గా ఫామ్ అవ్వకపోవడం, కొంతమందికి యూట్రస్కి సర్విక్స్ మధ్యలో కెనాల్ అనేది చాలా లూజ్గా ఉంటుందన్నమాట. సో దాన్ని కొంతమంది కుట్లేసి స్పేస్ని I mean close చేస్తారు. వాళ్ళకి అండ్ ఐవీఎఫ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే కొంతమందికి బెడ్ రెస్ట్ చెప్తారు అన్నమాట.
అవునా?
మిగతా వాళ్ళకి యథావిధిగా వాళ్ళు పని చేసుకోవచ్చు.
సో ఈ జనరేషన్ వాళ్ళకి ప్రతి వాళ్ళు pregnant అంటుంటే బెడ్ రెస్టే అంటున్నారు డాక్టర్ గారు. <chuckles>
ఓన్లీ అంటే ఎనీ ఆబ్స్టెట్రిషియన్ వాళ్ళకి బెడ్ రెస్ట్ ఓన్లీ ఈ ఇండికేటెడ్ పేషెంట్స్కే చెప్తారండి.
అవును.
సో మేబీ ఈ జనరేషన్లో ఐవీఎఫ్ ప్రపోర్షన్ ఎక్కువ అవడం వల్ల కూడా ఇట్లాగా ఉండొచ్చు.
మేబీ పూర్వకాలంలో అయితే
బట్ డాక్టర్స్ అయితే ఎప్పుడు అట్లాగా చెప్పరండి. We encourage for more mobilization.
అంతే అంటారా?
ఎంత యాక్టివ్గా ఉండి ఎంత మంచి ఫుడ్ తీసుకుంటే అంత హెల్తీగా ఉంటాం.
ఓకే. యెస్, కరెక్ట్. అవును.
సో
ఎందుకంటే లాస్ట్ పూర్వకాలంలో బట్టలు ఉతికి, ఇల్లు తుడుచుకొని, ఇంట్లో పనులు చేసుకొని చక్కగా నార్మల్ డెలివరీస్ ఇదివరకు చూసాం. కానీ ఇప్పుడు వేళ్ళ మీద లెక్క పెట్టుకునే నార్మల్ డెలివరీసే చూస్తున్నాము.
నార్మల్ డెలివరీస్కి ఇప్పుడు ఇంకా చాలా ఎంకరేజ్మెంట్ వస్తుంది. ఎందుకంటే పెయిన్లెస్ డెలివరీస్ కూడా ఇప్పుడు చాలా స్టార్ట్ అయ్యాయి. అంటే నార్మల్ లేబర్ టైంలో కూడా పెయిన్ సెన్సేషన్ని తెలియకుండా చేస్తాం అనమాట.
అదే. కరెక్ట్. ఓహ్!
సో లేబర్ అనాల్జీసియా అంటాం.
ఓహ్!
సో దీంట్లో కూడా ఎపిడ్యూరల్ స్పేస్లో ఒక చిన్న క్యాథెటర్ వదిలి ఇంజెక్షన్ స్లో డోస్లో వెళ్తూ ఉంటుంది. సో వాళ్ళ కాంట్రాక్షన్స్ ఉంటే పుష్ చేయగలుగుతారు, బట్ పెయిన్ పర్సెప్షన్ ఒక్కటే బ్లాక్ చేయగలుగుతాం.
ఆ! In pain management.
Yes.
That was awesome అండి.
సో దీన్నే లేబర్ అనాల్జీసియా అంటాం అన్నమాట.
హ్మ్.
సో ఇది కూడా చాలా చాలా మంది చేస్తూనే ఉంటారు ఇది.
హ్మ్.
ఎస్పెషల్లీ అనస్థెటిస్ట్ చాలా ఉంటారు.
అసలు అదృష్టమని ఫీల్ అవ్వాలి. ఒక అమ్మాయి నార్మల్ డెలివరీ ఇవ్వాలంటే ఆ పెయిన్స్‌కి తట్టుకొని లేదా ఆపరేషన్ అనేస్తున్నారు. But we have this comfort అంటే పెయిన్ మేనేజ్మెంట్ ఇలా కూడా ఉందంటే, సో లుక్ ఫార్వర్డ్ with that.
And ఇంకొక థింగ్, ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే, మా వైఫ్ డెలివరీకి కూడా నేను లేబర్ అనాల్జీసియా యూజ్ జరిగింది.
Oh!
తను ఇప్పటికీ నాకు చెప్తుంది, నా డెలివరీ నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, I will be ever grateful to you అని చెప్తానే ఉంటుంది అనమాట.
That was amazing. హ్మ్. Wow!
So that's a wonderful thing.
నిజమండి. ఇప్పుడు ఈ మాట నాకు తెలిసిన తర్వాత నిజంగా ఇట్లా కూడా పెయిన్ మేనేజ్మెంట్ తోటి మనం పిల్లల్ని కనొచ్చా అనే ఒక రియల్లీ బ్యూటిఫుల్ థింగ్ అండి.
ఎస్.
అట్లాంటి కనిపెడితే నిజంగా దండం పెడతారండి డాక్టర్కి. నిజంగా దేవుడికి దండం పెడతాం, తర్వాత డాక్టర్కి దండం పెడతారు. That was awesome.
అంటే మేము ఓన్లీ పూజారులు మాత్రమే.
<laughs> రైట్ డాక్టర్ గారు. Then Issue go to sports అనమాట.
యెస్.
స్పోర్ట్స్ దగ్గరికి వెళితే చాలా మంది, కొంతమంది స్పోర్ట్స్ కానివ్వండి, ఇటు వర్కౌట్స్ దగ్గరికి వెళ్ళినా కూడా కొంతమంది ట్రైనర్స్ లేకుండా, ఇందాక మీరు అన్నట్టు ఇష్టం వచ్చినట్టు వర్కౌట్ చేసేయడం, ఇరగ్గొట్టుకోవడం, మళ్ళీ మీ దగ్గర రావడం.
హ్మ్.
సో అట్లాగే స్పోర్ట్స్లో కూడా చాలా మందికి ఫ్రాక్చర్స్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
So how you deal them? ఎలాంటి పేషెంట్స్ వస్తూ ఉంటారు మీ దగ్గరికి?
సీ, పెయిన్ మేనేజ్మెంట్‌లో ఎనీ ఇంజ్యూరీ, ట్రామా ఉంటే వాళ్ళకి రెస్ట్ గాని, సర్జన్స్ అడ్వైస్‌కి బాగా ఎంకరేజ్ చేస్తారు. అవేవి లేవు, పార్షియల్ టేర్స్ ఉన్నాయి, టెండాన్స్ టేర్ ఉన్నాయి, లిగమెంట్ టేర్స్ ఉన్నాయి, మజిల్స్ ఏమన్నా బ్రేక్స్ ఉన్నాయంటే వాళ్ళకి ఎక్కడ బ్రేక్ అయింది, ఎక్కడ టేర్ అయింది, అసలు ఎగ్జామినేషన్ చేసి వాళ్ళకి ఏ రేంజ్ ఆఫ్ మూవ్‌మెంట్‌లో వాళ్ళకి లిమిటేషన్ వస్తుంది. అంటే సపోజ్ ఒక బాస్కెట్‌బాల్ ప్లేయర్ ఉన్నారనుకోండి ఆర్ బ్యాడ్మింటన్ ప్లేయర్. వాళ్ళకి స్ట్రోక్ మొత్తం ఫుల్‌గా వస్తుందా? ఒక రేంజ్‌లో వచ్చి ఆగిపోతుందా? ఆర్ ఎనీ స్పెసిఫిక్ మూమెంట్‌లో పెయిన్ వస్తుందా? అదొక ఇవాల్యుయేట్ చేసుకుంటాం, ఎగ్జామిన్ చేసి. అండ్ మాకొక డివైస్ ఉంటుంది, మస్కులోస్కెలిటల్ అల్ట్రాసౌండ్ అని. ఎస్పెషల్లీ స్పోర్ట్స్ పీపుల్‌కి చాలా యూజ్ అవుతుంది. సో, అందులో మనం ఆ మజిల్ ఎక్కడి నుంచి ఆరిజిన్ అవుతుంది, ఎక్కడ ఇన్సర్ట్ అవుతుంది, ఆ మూమెంట్‌లో డైనమిక్ అల్ట్రాసౌండ్ అంటాం. ఆ మూమెంట్‌లో ఆ మజిల్ ఫంక్షనింగ్ ఎలా ఉంది అనేది డీటెయిల్‌గా స్కాన్ చేసి చూస్తాం. సో, ఎక్కడ టేర్ ఉంది, ఎక్కడ ఎనీ బర్సా వాటర్ ఫార్మ్ అయిందా, టోటల్‌గా కట్ అయిందా అనేది చూసుకుంటాం.
ఓకే.
తర్వాత ఒకవేళ ఫుల్ థిక్‌నెస్ టేర్ గాని అట్లాంటివి ఉంటే మళ్ళీ అది ఏం చేసినా హీల్ అవ్వదు. దానికి సర్జరీ చేయాల్సింది. Arthroscopy surgery something. In case partial tear అయింది, లోపల వాపొచ్చింది, బర్సా అంటాం. సో, అవే ఉన్నాయనుకోండి, వాటికి రీజనరేటివ్ థెరపీస్ అని ఉంటాయి. అంటే బాడీకి మనం స్టిమ్యులేట్ చేసి హీలింగ్ క్యాస్కేడ్‌ని మళ్ళీ రీస్టార్ట్ చేసి ఎక్కడైతే డ్యామేజ్ గాని టేర్స్ ఉన్నాయో దాన్ని మళ్ళీ పూడ్చేలాగా ఇంజెక్షన్స్ ఉంటాయన్నమాట. స్టెమ్ సెల్స్ అంటాం, పీఆర్‌పీ అంటాము, బోన్ మ్యారో ఇంజెక్షన్స్ ఉంటాయి ఆర్ ప్రోలోథెరపీ అంటాం. సో, ఈ రకాలుగా మనకి ఇండికేషన్స్ బట్టి, టైప్ ఆఫ్ డ్యామేజ్ బట్టి ఈ ఇంజెక్షన్స్ అనేది ప్రిస్క్రైబ్ చేస్తారు. ఇంజెక్షన్స్ అంటే ఎక్కడో ఇచ్చేస్తే ఎక్కడో యాక్ట్ అయ్యేది కాదు. పెయిన్ కిల్లర్ లాగా కాదు. బట్ it's a procedure అని చెప్పుకోవచ్చు. అల్ట్రాసౌండ్ చేసుకొని ఎక్కడ డ్యామేజ్ అయింది, వాళ్ళ మూవ్‌మెంట్‌లో ఎక్కడ ఇబ్బంది అవుతుంది చూసుకొని అనలైజ్ చేసుకొని.
సో ఫస్ట్ ఎవరు వచ్చినా ముందు అల్ట్రాసౌండ్ చేయాల్సిందే.
యాహ్! జస్ట్ లైక్ స్టెథోస్కోప్ ఇప్పుడు ఎట్లా మ్యాండేటరీ అయిందో, అల్ట్రాసౌండ్ కూడా ఫ్యూచర్‌లో అలాగే అవుతుంది.
మ్యాండేటరీ. ఓకే.
అంటే ఎంత మనం ఫిజికల్ డెఫినెట్‌లీ.
సో ఇన్ డెప్త్ మీ వెళ్ళడానికి. కరెక్ట్.
ఫిజికల్ ఎగ్జామినేషన్‌తో పాటు అల్ట్రాసౌండ్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈవెన్ ఎమర్జెన్సీకెళ్ళినా గానీ ఫాస్ట్ అల్ట్రాసౌండ్ అంటాం. అంటే ఎనీ ట్రామా, అబ్డామినల్ ఇంజ్యూరీ అయిందనుకోండి, వాళ్ళకి కలెక్షన్ ఉందా, బ్లడ్ ఏమైనా లాస్ అవుతుందా అనేది మనకి సీటీ స్కాన్ ఎళ్ళకుండా బెడ్ సైడే జస్ట్ మొబైల్ ద్వారా చూసుకొని అల్ట్రాసౌండ్ కూడా చేసుకునే అవకాశం కూడా వచ్చింది ఇప్పుడు.
ఓ ఓ
సో, బ్లూటూత్ ఎనేబుల్డ్, ఇది వైఫై ఎనేబుల్డ్ అల్ట్రాసౌండ్స్ ఉన్నాయి.
అల్ట్రాసౌండ్ ఉందా? ఓ.
జస్ట్ ఒక చిన్న మొబైల్ లాగా ఉంటుంది. దాంతోటి మనం స్కాన్ చేసుకొని పక్కన ట్యాబ్ తోటి లోపల చూసుకోవచ్చు.
Okay.
Even bed side heart function కూడా చూసుకోవచ్చు. ఐ కోఆర్డినేషన్ గానీ, లోపల ఆప్టిక్ నర్వ్ డయామీటర్ అంటాం. సో, అవి కూడా చెక్ చేసుకోవచ్చు. అండ్ నర్వ్ ఎనీ డ్యామేజ్ ఉందా? ఇందాక చెప్పినట్టు కార్పల్ టనల్ సిండ్రోమ్ అంటాం. ఎక్కడ ప్రెస్ అవుతుంది? ఆ నర్వ్ అయినా వాచిందా? థిక్‌నెస్ ఏమైనా ఇంక్రీజ్ అయిందా? దాని డయామీటర్ ఎంతుందని కొలుచుకోవచ్చు. దానివల్ల మనకి అనవసరంగా ల్యాబ్ టెస్ట్ గానీ, ఇమేజింగ్ గానీ అవన్నీ అవాయిడ్ చేసుకొని bed side just physical examination and indicated పేషెంట్స్‌లో dynamic ultrasound. ఇప్పుడు జస్ట్ లైక్ మనకి మోకాలు నొప్పులతోటి ఎవరైనా స్పోర్ట్స్ ఫిజిషియన్ వచ్చారు. స్పోర్ట్స్ I mean athlete వచ్చారనుకోండి. వాళ్ళకి మనకు తెలిసిన ఈ ఏజ్‌లో మోకాళ్ళ అరుగుదల అయితే రాదు.
కరెక్ట్.
ఇంకొక కారణం ఉంటుంది. అదేంటని చూసుకోవచ్చు. సో, కొంతమందికి లిగమెంట్ టేర్స్ ఉండొచ్చు. మీడియల్ కొల్లాటరల్ లిగమెంట్స్ అని చెప్పి. కొంతమందికి బర్సైటిస్ ఉండొచ్చు. బర్సైటిస్ అంటే ఎనీ వాటర్ కలెక్షన్ గాని, ఇన్‌ఫ్లమేషన్ గాని ఉంటే బర్సైటిస్ అంటాం.
Oh!
సో, జాయింట్ పైన ఉండొచ్చు. సూప్రా పటెల్లార్ రిసెస్ అంటాం. కొంతమందికి పటెల్లా కింద ఇన్ఫ్రా పటెల్లార్ బర్సైటిస్ అంటాం. ఆర్ కొంతమందికి మోకాళ్ళ వెనకాల చిన్న వాటర్ బుడగలాగా ఫామ్ అవుతుంది. బేకర్ సిస్ట్ అంటాం. సో, ఇవున్నాయా? లేకపోతే హ్యామ్‌స్ట్రింగ్స్ ఏమైనా డ్యామేజ్ అవ్వడం వల్ల ఏమైనా పెయిన్ వస్తుందా? కాఫ్ మజిల్ గ్యాస్ట్రోనిమియస్ మజిల్ టేర్స్ వల్ల ఏమైనా పెయిన్ వస్తుందా? సో, ఇవన్నీ మనకి అల్ట్రాసౌండ్ చాలా హెల్ప్ చేస్తుంది.
Okay.
So, మనకి ఎంఆర్ఐ చేసుకొని వాళ్ళు ఒక స్కానింగ్ రిపోర్ట్ అయ్యి మళ్ళీ ఎప్పుడో అపాయింట్‌మెంట్ తీసుకొని వచ్చేయడం కంట బెడ్ సైడే మనకి చాలా 5 మినిట్స్‌లో ఇన్‌స్టంట్‌గా అయిపోతుంది. టైమ్‌లీ ట్రీట్మెంట్ ఇంటర్వెన్షన్ కూడా చేసుకోవచ్చు.
Okay.
Yeah!
So that was awesome అండి.